సార్, గత రెండు రోజులుగా చూస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాగా అందరి క్యాడర్ అందరినీ బాగా కలిసి అందరితో మాట్లాడుతున్నారు, అందరితో అతనికి వ్యూస్ షేర్ అన్ని పాయింట్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు సార్. అది ఎట్లా చూడొచ్చు? అది పార్టీ క్యాడర్ రిసీవ్ చేసుకుంటుంది అంటారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాస్ లీడరు. కొంతమంది క్లాస్ లీడర్స్ ఉంటారు, కొంతమంది మాస్ లీడర్స్ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మాస్ లీడరు, విస్తృతంగా ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత అటు ప్రతిపక్ష నాయకుడిగా కావచ్చు, ఓదార్పు యాత్ర సందర్భంగా కావచ్చు, గెలిచిన తర్వాత కూడా విస్తృతంగా జనంలో ప్రభావితం చేసినటువంటి నాయకుడు. సహజంగా జనం రెస్పాన్స్ అలానే ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో భారీ ఓటమిని చవి చూసిన తర్వాత కొంత ఇబ్బందికర వాతావరణం అయితే వస్తుంది. భారీ ఓటమి గతంలో తెలుగుదేశం పార్టీ కూడా చవి చూసింది. కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోయే ముందు భారీ ఓటమిని చవి చూసినా కొంత ఓడిపోయే అవకాశం ఉందనే చర్చ కూడా సొసైటీలో బాగా నడిచింది అనేక కారణాల రీత్యా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసరికి ఓడిపోతారు, ఓడించాలి, ఓడిపోతారు అనుకునే వాళ్ళు కూడా ఏమో గెలుస్తాడేమో అనే వాతావరణం రిఫ్లెక్ట్ అయింది. అంటే గెలవాలని కోరుకునే వాళ్ళు గెలుస్తారని అంచనా వేయడం వేరు, కానీ గెలి ఓడించాలి జగన్ అనుకునే వాళ్ళు కూడా ఏమో గెలుస్తాడేమో అని ఆ అంచనాకు రావడం, వాడు ముగ్గురు పొత్తు పెట్టుకోవడం చూసినప్పుడు జగన్ బలంగా ఉన్నాడు, మళ్ళీ గెలుస్తాడనే వాతావరణం వచ్చి భారీ ఓటమిని చెవి చూశారు. ఇది కొంత ప్రత్యేకంగా కనిపిస్తుంది సొసైటీలో. అంటే గెలుస్తానని అంచనాల మధ్య ఓడిపోవడం అనేది కొంత పార్టీ శ్రేణులు కానీ నాయకత్వాన్ని కానీ కొంత ఇబ్బందికర వాతావరణం నెడుతుంది. అట్లాంటి పరిస్థితి జగన్ గారు ఎదుర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుడి పాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మారిన తర్వాత జగన్మోహన్ ప్రతిపక్ష నాయకుడు పబ్లిక్గా రావడానికి రెండు పరిస్థితులు దోహదచేస్తాయి. ఒలి ఒకటి వాళ్ళ పార్టీకి ఉన్న స్ట్రెంత్, రెండు ప్రభుత్వం మీద వచ్చేటువంటి రియాక్షన్స్. ఎప్పుడు కూడా ప్రతిపక్షానికి రోల్ ఎప్పుడు ఉంటుందంటే అధికార పార్టీ వ్యవహరించే తీరు, అధికార పార్టీ పట్ల వచ్చే వ్యతిరేకత, అనుకూలత బట్టే ప్రతిపక్ష పాత్ర కీలకంగా ఉంటుంది. అధికార పార్టీ పట్ల ప్రజల్లో సానుకూలత ఉందనుకోండి, ఎంత గొప్ప ప్రతిపక్ష నాయకుడైనా ఏమీ చేయలేడు, కొంతకాలం మౌనం వహించి తప్పదు. అధికార పార్టీ పట్ల వ్యతిరేకత స్టార్ట్ అయిందనుకోండి, లేకపోతే పెదవీరుపు స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు ప్రతిపక్షానికి చాలా సులభం అయిపోతుంది. ఇట్లాంటి వాతావరణం రావాలి. లేదా అధికార పార్టీకి శ్రేణులు సరే ఓడిపోతే ఓడిపోయాము, మళ్ళీ మన పాత్ర మనం పోషిద్దామని రావాలి. ఈ రెండు సందర్భాల్లో ప్రతిపక్షం యాక్టివ్ అవుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఏదో అన్యాయం చేసేసింది, ఏదో చేసేసింది అనే అంత నిర్ధారణ ఇప్పుడే చేయలేం, కానీ అనుమానాలు ఉంటే ఉండొచ్చు. ఇది ప్రారంభం, రెండు నెలలు అయింది. కానీ తెలుగుదేశం పార్టీ ఎంచుకున్న పద్ధతుల వల్ల కొంత త్వరగా జగన్మోహన్ రెడ్డి గారి ఈదుల్లోకి రావాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆయన త్వరగా, అంటే ఒక ఓడిపోయిన పార్టీ, ఘోర పరాజయాన్ని పొందిన పార్టీ బయటికి రావాలంటే అంత సులభం కాదు. కానీ ఎప్పుడైతే కొన్ని కొన్ని చోట్ల దాడులు, కొన్ని ఘటనలు జరగడం, రెండోది కొన్ని సంక్షేమ పథకాల పట్ల చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే పద్ధతులు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్, ఇవన్నీ చూసినప్పుడు తొందరగా కొంత పెదవిరుపు, ఏదో తప్పు చేస్తున్నారేమో అని. రెండోది, కొన్ని చంద్రబాబు గారు సహజ ధోరణికి భిన్నంగా జీపీఎస్ విషయంలో వెనక్కి తీసుకోవడం, అదేవిధంగా తల్లి తల్లికి వందనం పేరుతో ఒక సర్క్యులర్ రావడం, మళ్ళీ వెనక్కి తీసుకోవడం, మళ్ళీ గందరగోళం, మళ్ళీ లోకేష్ గారు వెళ్ళడం, శాసనమండలిలో ఇప్పుడు ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం అని చెప్పడం, ఇప్పుడు కొత్తగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో బడ్జెటే ప్రవేశపెట్ట పెట్టలేని భయం ఉందని అని చెప్పడం, ఇవన్నీ కొంత అసహజంగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు బడ్జెట్ పెట్టలేని భయం, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం కానీ బడ్జెట్ చూస్తే భయం వేస్తూ ఉందంటారు. తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది, నిజమో కదో పక్కన పెడదాం, అప్పుడు సూపర్ సిక్స్ భయం వేస్తూ ఉంది. కానీ మీకు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో చూడండి, మేనిఫెస్టో పెట్టక ముందు వాళ్ళు చెప్పిన అప్పు ఎంత అంటే పద్నాలుగు లక్షల కోట్లు. తొమ్మిది లక్షల డెబ్బై కోట్లు ఉంటే సూపర్ సిక్స్ అమలు చేయడానికి భయం వేస్తూ ఉంటే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని నమ్మిన మీరు సూపర్ సిక్స్ హామీలు ఎట్టిస్తారు, అప్పుడు భయం రాలేదా? ఇట్లాంటి చర్చ వచ్చేస్తుంది. ఈ ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేయడానికి అవకాశం, వెంటనే ప్రజలంతా మారిపోతారు ఏదో అయిపోతుందని అన్న కానీ రాజకీయంగా బయటకు వచ్చి టోన్ వినిపించడానికి ఆయనకు ఒక అవకాశం లభించింది. ఇది first point. Main Jaganmohan Reddy గారికి ఒక సవాలు, జగన్మోహన్ రెడ్డి గారు సరిదిద్దుకోవాల్సిన అంశం అదేంటంటే పార్టీ శ్రేణుల నుంచి సమస్య. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటర్స్లో కన్నా శ్రేణుల్లో సమస్య ఎక్కువ ఉంది. శ్రేణులు ఎప్పుడు పరిపాలన పద్ధతులు చూసే రియాక్ట్ కారు, పార్టీ నడకను చూసి రియాక్ట్ అవుతారు. ప్రజలు తమ పట్ల ప్రభుత్వం ఎట్లా వ్యవహరించింది అనే దాన్ని బట్టి రియాక్ట్ అవుతారు. ప్రభుత్వం పట్ల బాగుండింది అనుకోండి ఓటేస్తారు, బాగలేదనుకోండి వ్యతిరేకంగా ఓటేస్తారు. కానీ శ్రేణులు అనేవాళ్ళు, పార్టీ లాయల్టీస్గా ఉండేవాళ్ళు అనేవాళ్ళు, పార్టీ అభిమానించే వాళ్ళు, కేడర్ అనేవాళ్ళు పరిపాలన చూసి కూడా పరిపాలన చూసి వాళ్ళు రాజకీయాలు నిర్ణయించరు. ఒక పార్టీకి శ్రేయస్సుగా కోరేవాళ్ళు, పార్టీతో ఉండేవాళ్ళు బాగున్నా బాగలేకపోయినా పార్టీ జెండా మోస్తారు. వాళ్ళు అప్పుడు చూసేది ఏంటంటే పరిపాలన పద్ధతులు కాదు, పార్టీ పద్ధతులు చూస్తారు. పార్టీ మా పట్ల ఎలా వ్యవహరించిందో చూస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చేసినటువంటి ఒక పొరపాటు ఏంటంటే, నేను ప్రజలతో బాగున్నాడా లేదా, ఆయన పరిపాలన కరెక్టా లేదా, that is different discussion. కానీ ఆయన ఏం భావించాడంటే ప్రజలతో బాగున్నాం, ప్రజలే కదా నిర్ణయించేది ఓట్లేసేది, కాబట్టి ప్రజలతో బాగున్నప్పుడు సరిపోతుంది కదా అనుకున్నాడు. కానీ ప్రజలతో బాగుంటే పార్టీ కేడర్ అంతా బాగున్నట్టు కాదు. పార్టీ శ్రేణులంతా వాళ్ళ కోరికలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్ట సుఖాలు వేరే ఉంటాయి. ఆ వాటిని జగన్మోహన్ రెడ్డి గారు టచ్ చేయలేదు. దాని కారణంగా పార్టీకి శ్రేణులు చాలా దూరం అయిపోయారు, కొన్ని చోట్ల వ్యతిరేకంగా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ పార్టీ శ్రేణులు యాక్టివ్ కావాలంటే వాళ్ళకు ఒక భయం అయితే ఉంది. ఏంటి, రెండు వేల తొమ్మిది నుంచి రాజశేఖర గారి మరణం తర్వాత పద్నాలుగు వరకు జగన్ గారితోనే ఉన్నారు. దాదాపు నాలుగేండ్లు ఐదేండ్లు తీవ్ర ఇబ్బందులు గురైతున్నారు. అప్పుడేమైనా ముఖ్యమంత్రి కాదు. పద్నాలుగులో ఓడిపోయారు, అప్పుడు ఐదేళ్ళు ఉన్నారు, దాదాపు పదేళ్ల పాటు జగన్ గారిని అంటిపెట్టుకోనున్నారు. ఈ అనుభవం వాళ్ళ కళ్ళ ముందుంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సందర్భంగా ఆయన పార్టీ యంత్రాంగాన్ని నిర్లక్ష్యం చేశాడనేది బహిరంగ రహస్యం.
ఆయన నిర్లక్ష్యం కన్నా ఎమ్మెల్యేలు చేసిన నిర్లక్ష్యం చాలా పెద్దది. చాలామంది ఏమనుకుంటారు, జగన్ పట్ల కేడర్కి వ్యతిరేకత ఉందని. లేనే లేదు. జగన్ పట్ల కేడర్కి వ్యతిరేకత ఉంటే పార్టీలో ఉండరు. ఇంక జగన్ పట్ల వ్యతిరేకత ఉంటే ఇంకేముంది, ఇంకోటి నమ్ముతారు. కానీ జగన్ పట్ల జగన్ గారి పట్ల ఉన్న వ్యతిరేకత ఏంటంటే ఆయన ఎమ్మెల్యేలకు వదిలేసి కార్డుని మమ్మల్ని పట్టించుకోలేదు, ఆ ఎమ్మెల్యేలేమో మమ్మల్ని పట్టించుకోలేదు. ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది, స్థానిక నాయకత్వం పట్ల వ్యతిరేకత ఉంది. కాబట్టి జగన్ గారికి చెప్తే పరిష్కారం అవుతుందని ఇప్పటికీ నమ్ముతున్నారు. అంటే అర్థం ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత, నాయకత్వం పట్ల వ్యతిరేకత. ఖచ్చితంగా జగన్ గారి పట్ల వ్యతిరేకత, జగన్ గారి చుట్టూ ఉన్న కోటరీ పట్ల వ్యతిరేకత ఉంటే ఉండొచ్చేమో కానీ జగన్ గారి పట్ల ఎవరికి వ్యతిరేకత లేదు. కాబట్టి జగన్ జగన్ గారి పట్ల వ్యతిరేకత ఉంటే ఇంకొక క్షణం పార్టీలో ఉండరు, వెళ్ళిపోతారు. వెళ్ళలేదంటే జగన్ గారి పట్ల విశ్వాసం ఉంది.
సార్?
యా
ఇక్కడ మళ్ళీ పాత కోట్ కోటరీ మళ్ళీ అక్కడే ఉంది అనేది మళ్ళీ బయట ప్రచారం జరుగుతుంది సార్, అది ఎట్లా చూడాలి?
అంటే కోటరీ ఎలా ఉంటుందంటే పార్టీ నాయకత్వానికి మనకు కనపడేదే కోటరీ కాదు. కనపడే వాళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, లేకపోతే ఇంకా వన్ టూ త్రీ ఫోర్ ఎవరైతే ప్రధానంగా పేర్లు వినిపిస్తున్నాయో వాళ్ళు మన బయటికి కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళే కోటరీ కూడా అనుకోలేము. నాయకత్వానికి అంతర్గతంగా చాలా పాయింట్స్ ఉంటాయి. అయితే సమాజం కేడర్ దేన్ని చూస్తారు? ఖచ్చితంగా కనపడే చూస్తారు. పైపిచ్చు ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ కీలకంగా ఉన్నారో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నారు. వాళ్ళ పట్ల వాళ్ళ పట్ల వ్యతిరేకత పర్సనల్ కాదు, వాళ్ళు కేడర్తో యాక్సెస్లోకి వచ్చే దాంట్లో ఉన్న కమ్యూనికేషన్లో తీవ్ర అలసత్వం జరిగింది. దానివల్ల ఏంటంటే వాళ్ళ మీద సహజంగా ఎవరికైతే చెప్తాం వాళ్ళు పరిష్కరించితే వాళ్ళ మీద కోపం వస్తుంది, పర్సనల్గా కాదు. అట్లాంటప్పుడు వాళ్ళ పట్ల ఒక అభిప్రాయం అంటే వీళ్ళు మమ్మల్ని కలవలేకపోతున్నాము, వీళ్ళ కారణంగానే కలవలేకపోయినా భావన కూడా ప్రజల్లోకి కేడర్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీనైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కరించాలి. నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్ కంటిన్యూషన్ ఏంటంటే ఇప్పుడు కేడర్ రెండు చూశారు, ప్రతిపక్షంలో ఉన్న జగన్ చూశారు, అధికారంలో ఉన్న ప్రతి జగన్ చూశారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ చూస్తారు. రేపు అయితే గెలితే గెలిస్తే ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడో చూశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. మళ్ళీ అలా ఉంటారనే అభిప్రాయంకే వస్తారు కదా. అలా ఉండను అని జగన్ గారు ఇప్పుడు నిరూపించుకోవాలి. గతంలో ఐదు అధికారులు పోరాడితే ఏమొస్తుంది? అధికారం వస్తుంది. కొట్లాడతారు, పోరాడతారు, గెలుస్తారు. మళ్ళీ జగన్ గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లాగానే ఉంటే అనే అనుమానం పార్టీ యంత్రాంగంలో ఉంది, పార్టీ శ్రేణుల్లో ఉంది. దీనికి కారణం ఎవరు? లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేల పట్ల కోపం ఉన్నా మీరు దగ్గర చేరిస్తే ఎమ్మెల్యేలు పోతే పోన్లే అనుకుంటారు. కానీ పార్టీ మీరు మీకు పార్టీకి యంత్రాంగానికి మధ్య ఒక వ్యవస్థాగతంగా సీఎం, అప్పుడు సీఎంఓ అనేది ఇప్పుడు పార్టీ హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఆ హెడ్ క్వార్టర్ని ఆయన సంస్కరించాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్ సంస్కారం అంటే ఇప్పుడు ఉండాలంత మంచోళ్ళని కాదు, సమస్య అనేది ఒక గ్యాప్ అయితే వచ్చింది కదా. ఇప్పుడున్న తన చుట్టూ ఉన్నటువంటి యంత్రాంగానికి పార్టీ శ్రేణులకు మధ్య గ్యాప్ ఉంది. అది నిజా నిజాలు ఎంత అనేది పార్టీ వాళ్ళు చెప్పాలి. ఎవరు తప్పు ఒప్పులు నేను జోలికి వెళ్ళను, ఒక తేడా అయితే వచ్చింది. ఇప్పుడు అది కాదు అని చెప్పాలంటే జగన్ గారు తనే స్వయంగా రంగంలోకి దిగాలి. దిగుతూ ఏం చెప్తాడు? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఒక నియోజకవర్గంలో సెకండరీ లీడర్ పోతాడు జగన్ గారి దగ్గరికి, ఆయనే మాట్లాడతాడు, మాట్లాడుతున్నట్టున్నాడు అందరితో మాట్లాడతాడు, అంతవరకు బాగానే ఉంది.
ఎల్లయ్యో పుల్లయ్యో పోతాడు. ఎల్లయ్య నువ్వు జరిగిందే జరిగిందయ్యా, ఓకే ఓకేనా, రేపటి నుంచి ఎట్లా పక్కన వాళ్ళకి చూపిస్తాడు, టచ్లో ఉన్నాను అంటాడు. వాళ్ళకి ఆ భయం ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా అదనంగా పార్టీ యంత్రాంగాన్ని స్ట్రెంథన్ చేసుకోవాలి. ఉన్న నాయకత్వాన్ని కొనసాగిస్తూనే కొత్తగా ఇంకొక నాయకత్వాన్ని స్ట్రెంథన్ చేయడం ద్వారా ఈ గ్యాప్ ఏదైతే వచ్చిందో ఆ గ్యాప్ను సంస్కరించాల్సిన బాధ్యత వైసీపీ నాయకత్వంగా జగన్ గారికి ఉంది. జగన్ గారే మారి మారి జగన్ గారు కలిస్తే బాగానే పాజిటివ్ రియాక్ట్ అవుతాడు. కానీ జగన్ గారిని రోజు ఎవరూ కలవలేరు, అది సాధ్యమే కాదు, ప్రతిపక్ష నాయకుడు సాధ్యం కాదు. యంత్రాంగాన్ని కలుస్తారు. ఆ వ్యవస్థ అనేది పార్టీ గ్యా కేడర్కి ఏదైతే గ్యాప్ ఉందో, ఇన్ని ఇంతకాలం గ్యాప్ కారణమైందో ఆ గ్యాప్ కారణాన్ని సంస్కరించి అదనంగా ఏర్పాటు చేస్తేనే జగన్ గారు మాట్లాడినా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అంటే నా ఉద్దేశం ఇప్పుడున్న ఆయన చుట్టూ ఉన్న కోటరీ అంత సమస్య కారణం అని నేను అన్ను. యంత్రాంగంలో అది ఉంది. అలా ఉన్నప్పుడు దాన్ని సంస్కరించుకోవాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం ఉంది. లేకపోతే ఏమవుతుంది, జగన్ గారు మారారు, మళ్ళీ అధికారంలోకి వస్తారు, మళ్ళీ వాళ్ళే కదా ఉంటారనే భావన వచ్చేసింది అనుకోండి, ప్రాబ్లం వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విశ్వాసాన్ని పొంద, ఇది చాలా కష్టం. పార్టీ ప్రజలకు విశ్వాసం పొందడం సులభం, ఎందుకంటే గతంలో ఆయన పరిపాలించిన పద్ధతులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏదైనా తప్పు చేసేసింది అనుకోండి, ఆటోమేటిక్గా మారిపోతారు. వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పం, ఓట్లు ఓటర్లు మారిపోతారు. సమస్య ఓటర్లకి పార్టీకి మధ్య బ్రిడ్జిల్లాగా, ఒక హైవేకి బ్రిడ్జిల్లాగా ఎలా బ్రిడ్జ్ ఎలా ఉంటుందో ఆ రకంగా బ్రిడ్జెస్ లా ఉన్నటువంటి యంత్రాంగం నమ్మకాన్ని కలిగిస్తేనే మారుతారు. ఆ నమ్మకాన్ని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కోల్పోయినారు, తేడా వచ్చింది. ఎక్కడ తేడా? ఇప్పుడు ఉదాహరణకు మంచి ట్రీట్మెంట్ జరగాలంటే మంచి టెస్టులు జరగాలి, రోగ నిర్ధారణ జరిగితే రోగ ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. నిర్ధారణ ఏంటంటే పార్టీ పై నాయకత్వానికి యంత్రాంగానికి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఆ గ్యాప్ కారణం స్పష్టంగా ఎమ్మెల్యేలు మెజారిటీ, పైన ఉన్నటువంటి మీ ఏర్పడిన వ్యవస్థాగత నిర్మాణం, దీన్ని దాటుకొని మీ దగ్గరికి రావడానికి, దీంతో కలిసి మీతో పనిచేయడానికి ఉన్నటువంటి ఏర్పాట్లు ఏదో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పులు ఫలవంతం అవుతాయి, వాళ్ళు విశ్వాసాన్ని పొందుతారు. శ్రేణుల విశ్వాసం, ప్రజల్లో వచ్చే మార్పు తోడైనప్పుడు ఖచ్చితంగా విజయం సాధించడానికి స్కోప్ ఏర్పడుతుంది.